హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ big boss season 9లోని తనుజ గారి గురించి అండి. తనుజ గురించి అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ చెప్పి తర్వాత మీకు అందరికీ ఆన్సర్స్ చెప్పబోతున్నాను. తన గురించి ఎవరేమనుకుంటున్నారో దయచేసి నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ కరెక్టా లేదా అని చెప్పేసి మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, తనుజాలో ఉన్న తప్పులు. నేను రాసుకుని మరీ చెప్తున్నానండి, ఎందుకంటే ఒకటి రెండు మర్చిపోతానేమో అని చెప్పేసి. తనుజాలో ఉన్న తప్పులు ఏంటి అనేది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, నమ్మిన వాళ్ళే మోసం చేశారు తనుజాని, అది ఎవరు, ఎలా మోసం చేశారు? తర్వాత టాస్క్ల్లో తనుజ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ఫోర్త్ క్వశ్చన్, కళ్యాణ్ విషయంలో తనుజ చేసిన తప్పు ఏంటి? ఫిఫ్త్ క్వశ్చన్, తనుజ సపోర్టర్స్ ఈ హౌస్లో ఎవరెవరు ఉన్నారు? నిజమైన రియల్ సపోర్టర్స్ అంటే ఎవరెవరు ఉన్నారు? మళ్ళా సిక్స్త్ క్వశ్చన్, ఫస్ట్ సపోర్ట్ చేసి తనుజాకి తర్వాత వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఈ క్వశ్చన్స్కి అయితే నేను ఇప్పుడు ఆన్సర్స్ రివీల్ చేయబోతానండి. ఫస్ట్ క్వశ్చన్, తనుజాలో ఉన్న తప్పులు ఏంటి అంటే, తనుజ చేసిన తప్పెల్లా తన మానవత్వం అండి. తన మానవత్వము, తన మంచితనము, తన బిహేవియరు, తన అయ్యో అనే గుణమే తనుజ చేసిన తప్పులు. ఎందుకు అంటే గేమ్స్ పరంగా వచ్చే కొందరికి గేమ్ లాగా ఆడినా కానీ తర్వాత అయ్యో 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 అని చెప్పేసి తన గెలిచిండేది కూడా వేరే వాళ్ళకి దానం ఇచ్చేయడము, తర్వాత తనకి ఎంతో ఇష్టమైన కాఫీ పౌడర్ను కూడా సంజనా గారి కోసం త్యాగం చేయడము, అలాంటివన్నీ ఇలాంటి హౌస్లోకి వస్తే చేయకూడదండి. మన ఇండ్లలో మన అక్కకి మన తమ్మునికి సొంత వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి చేసుకోవాలని, కానీ ఇలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు కనుక చేస్తే వాళ్ళకి నీతి న్యాయం అనేది అస్సలు ఉండదండి. దయచేసి ఈ విషయం గురించి మీరు కామెంట్ రూపంలో ఏమనుకుంటున్నారో చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్స్ కూడా అలాగే కామెంట్ రూపంలో చెప్పండి. నమ్మిన వాళ్ళే మోసం చేశారు తనుజ గారిని ఎవరెవరు అంటే, first number 1 Ritu, second number 2 Kalyan, third number 4 Demon Pawan, fifth Emmanuel. Emmanuel గురించి అయితే ఈ విషయంలో వద్దు, లాస్ట్లో మాట్లాడుకుందాము. ఈ ముగ్గురు గురించి ఎందుకంటే ఈ ముగ్గురు డిసైడ్ చేసే తనుజ గారిని కళ్యాణ్ గారిని ఎవరైతే గెలొచ్చును అని చెప్పేసి అయితే క్వశ్చన్ అడిగినప్పుడు బిగ్ బాస్ వాళ్ళందరూ డిసైడ్ చేసుకొని వచ్చేసి ఇలా అని చెప్పారండి. తనుజ గారు వద్దు, కళ్యాణ్ గారు ఉన్ని క్యాప్టెన్గా అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అది వాళ్ళ వాళ్ళ బిహేవియర్, వాళ్ళ వాళ్ళ ఇష్టమే. కాకపోతే రీతు అలా చేయడం మాత్రం చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకురా అంటే యాక్చువల్గా రీతు వచ్చి అక్కడ అందరు జనాల్లో కూడా పోరాడి ఫైట్ చేసి నాకు తనుజాన్ చెయ్యల్ల క్యాప్టెన్సీ అని చెప్పేసి పోరాడాల్సిన రీతునే తనకు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నట్లు చెప్పడము 100% ఇది రాంగ్ అండి. ఎందుకురా అంటే ముందొచ్చిన టాస్క్లో రీతు వచ్చేసి రీతు తనుజాకే పెడితే రీతు గెల్లాలనుకోవడం సహజము, తనుజ గెల్లాలనేది సహజము. కానీ రీతు వచ్చేసి వాళ్ళ దగ్గర ఫస్ట్ తనుజాని ఎలిమినేట్ చేసేద్దాము అని చెప్పి చెప్పిండేది తనుజ గారు వినేసి తనుజాకు చాలా బాధ అయిపోయింది. ఏంట్రా నన్ను ఎలిమినేట్ చేద్దాము అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇది తప్పు కదా అని చెప్పేసి అయితే తనుజ అనుకునేసి తరువాత ఇదేంటిది ఇలా చేస్తూ ఉండారు, ఇలా చేయడం తప్పు కదా అని చెప్పేసి వాదిచ్చి ఆడంతా జగడాలు ఆడి అంతా అయిన తర్వాత కూడా రీతు దగ్గర పోరాడి ఓడిపోయింది తనుజ. కాకపోతే చాలా పోరాడింది. తర్వాత నువ్వు ఇలా అన్నావు అని చెప్పేసి కోపం చేసుకున్నా కానీ ఒక 10 మినిట్స్ కాల్ కానీ కోపం చేసుకుని నేను అదంతా ఏం మనసులో పెట్టుకోలేదులే అని చెప్పేసి రీతుకు ఒక అగ్గిచ్చి మళ్ళీ తనుజ చాలా మంచి బిహేవియర్తో ఇద్దరు కలిసిమెలిసి ఉండరండి, చాలా కలిసిమెలిసి ఉండరు. అవి ఆ గేమ్లో ఓడిని గెలిని ఆ విషయం పక్కన పెడితే చాలా ఒక ఫ్రెండ్స్ అంటే రీతు తనుజ అనే మాదిరి ఉండింది. అలాంటి రీతు టబ్ టాస్క్లో తనుజ గారు అంత బాగా ఆడిన తర్వాత కూడా తనుజ గారికి అస్సలు సపోర్ట్ చేయడం పక్కన పెడితే తనుజ గారికి వచ్చి కంగ్రాట్స్ కూడా చెప్పలేదండి రీతు. అది చాలా బాధపడింది తనుజ గారు కూడా. అంత బాధపడిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఈ టాస్క్లో వచ్చేసి ఇలా కళ్యాణ్కి సపోర్ట్ చేసింది అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన మీరే యోచన చేయండి, చాలా దారుణమైన ఆలోచన అండి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు రీతు మళ్ళా సంజన, సారీ రీతు, ఫ్లోరా, శ్రీజ ముగ్గురు ఆడిన బాల్ టాస్క్లో, బాల్ అయితే బౌల్లోకి వేసే టాస్క్లో యాక్చువల్గా శ్రీజ మరియు ఫ్లోరా గారు ఇద్దరు ఒకటే రీతును ఓడిపించేసారు. దాంట్లో కూడా నేను వీడియో చేసింది, రీతు చాలా బాగా ఆడింది అని చెప్పేసి. కాకపోతే బాగా ఆడినా కానీ తను నాకు లక్ లేదు లక్ లేదు అని ఓన్ ఏడుస్తూ ఉంటే రీతు తనుజ వచ్చి హక్ చేసుకుని తనుజ కూడా రీతుతో పాటు ఏడ్చుకుంటూ ఎంత ఓదార్చింది అంటే, చూడు రీతు నువ్వు చాలా బాగా ఆడావు, నువ్వు ఓడలేదు, యాక్చువల్గా నువ్వు గెలిచినట్టే, వాళ్ళు ఇద్దరూ చేరి ఆడింది, నువ్వు ఒకదానివే ఆడావంటే నువ్వు ఎంత గ్రేటు, అది కూడా బాల్స్ కూడా ఎత్తుకొని పోయి పెడితే నీకు ఏసే కాలేదు కాబట్టి నువ్వు నిజంగా గెలిచినట్లు అంటే చెప్పేసి ఎంత మోటివేట్ చేసి తన ఏడుపు నుంచి తనని మళ్ళీ మామూలు స్టేజ్కి తెచ్చింది తనుజ అంటే అంత బాగా తెచ్చిందండి. అలాంటి వ్యక్తిని ఇప్పుడు నీ క్యాప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ గురించి కళ్యాణ్కి ఇచ్చిండావంటే నువ్వు చాలా గ్రేట్ అమ్మా. రీతు మాత్రం ఈ విషయంలో నాకు అస్సలు లైక్ కాలేదు. కళ్యాణ్ ఎందుకు మోసం చేశాడు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానంటే, ఇప్పుడు 4 గేమ్లు ఆడరండి, 4 గేమ్ల్లోనూ వీళ్ళిద్దరిది పాయింట్స్ హైయెస్ట్ వచ్చిన కారణంగా బిగ్ బాస్ వచ్చేసి మీరిద్దరిలో ఎవరన్నా ఒకరిని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పారు. మీ వాళ్ళిద్దరూ సెలెక్ట్ చేస్తే కళ్యాణ్ అనుకునేసి యాదన్నా వేరే ఏదన్నా కావాల్సింటే ఓకే చేయొచ్చును, ఎట్లా ఇమ్యూనిటీ కదా అనే కొందరికి.
రీతు వండుకొని ఒకే మాట చెప్పింది, సారీ తనుజ వండుకొనేసి వద్దు, నువ్వు పోతావా సరే రా అని చెప్పేసి ఎంత క్యాజువల్గా పిలుచుకోవచ్చు. అయ్యో నా ఫ్రెండ్ అనే ఒక ఉద్దేశంతో పిలుచుకొని వచ్చేసి తనని క్యాప్టెన్సీ టాస్క్లో ఇమ్యూనిటీ ఇచ్చి తనని నిలబెట్టేసి తిను మళ్ళా డేంజర్ జోన్కి వెళ్ళింది తనుజ. అంత గొప్పగా ఆలోచన చేస్తే తను మాత్రము ఇప్పుడు టబ్ టాస్క్లో భరణి గారు అనిండొచ్చును నేనే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి, కానీ ఆయన నిలబడాల్సిందండి కళ్యాణ్ గారు, ఆయన కూడా యోచన చేయాలి. ఇప్పుడు తనుజ ఎట్లయితే తను నా ఫ్రెండ్ అని చెప్పేసి వదులుకోవడానికి సిద్ధపడిందో అలాగే తను కూడా వదులుకోవడానికి సిద్ధపడాలి కదా. లేదు గేమ్ పరంగా ఆడాలి, ఎవరన్నా కానీ డిఫెన్స్ చేసుకొని గెలుచుకోవాలి అనుకుంటేనా ఇంకొక రకంగా యోచన చేయాలి. ఈ రెండు గేమ్స్లో ఎవరు బాగా ఆడారు అని చెప్పేసి ఆల్రెడీ అందరూ అక్కడ ఉండే హౌస్ మేట్స్ అందరూ కూడా తనుజానే బాగా ఆడింది కళ్యాణ్ కంటే అని చెప్పేసి తనుజాని సేవ్ చేయడం కూడా జరిగింది. అలా అయిన తర్వాత కూడా తను తన నుంచి మూడు గేమ్లు ఓడిపోయి తనే మళ్ళా నాకు ఇమ్యూనిటీ తీసుకుంటే కన్నా ఏం అర్థమో. అదే కాకుండా ఈ టాస్క్లో వద్దు నేను స్పీడ్ స్పీడ్గా చేస్తాను, ఏమైనా చేసి తనుజాని గెలిపించాలా నేను అని చెప్పేసి భరణి గారి దగ్గర ఫైట్ చేసి తనుజాని గెలిపించాల్సిందండి. భరణి గారు మనసు బాగుంది కాబట్టి ఆయన తనుజ గారిని గెలిపించారు. కానీ ఈ విషయంలో కళ్యాణ్ గారు కూడా రీతు గారికి వెన్నుపోటు పొడిచారని చెప్పేసి నా ఒక ఒపీనియన్. ఎందుకురా అంటే ఇంతవరకు మీకు చెప్పాను, దాని గురించి మీరు ఆలోచన చేయండి. నెక్స్ట్ ఏమంటే డిమాన్ పవన్. డిమాన్ పవన్ను తనుజ, రీతు, కళ్యాణ్ నలుగురు ఒకరంటే ఒకరికి సమాన ఇష్టం ఉండొచ్చు. డెమాన్ పవన్ రీతు కొంచెం జాస్తి కనెక్షన్ ఉండొచ్చును. వీళ్ళు ఇద్దరి దగ్గర వచ్చి సేమ్ ఇష్టం అనేది డెమాన్ పవన్కి ఉంది. కాకపోతే పైన ముందొచ్చిన టాస్క్లో డెమాన్ పవన్ని కళ్యాణ్ ఎలా ఎలిమినేట్ చేశాడు, ఎలా డెమాన్ పవన్ కళ్యాణ్ మీద కోపం చేసుకున్నాడు, కళ్యాణ్కి డెమాన్ పవన్కి ఏమేమి సిచ్యువేషన్స్ అయితే అయ్యింది అని చెప్పేసి అయితే మీరైతే క్లీన్గా చూసుకోవచ్చు. అవంతా వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి డెమాన్ పవన్ని కొంచెము టార్గెట్ చేయడము, డెమాన్ పవన్ వచ్చేసి కళ్యాణ్ టార్గెట్ చేయడము, అలా అయితే కొన్ని కొన్ని అయితే జరిగాయి. అవంతా జరిగిన తర్వాత కూడా తను డెమాన్ పవన్ను రీతు చెప్పా అనే ఒకే ఒక కారణంతో సైలెంట్గా ఉండిపోయి కళ్యాణ్కి సపోర్ట్ చేయడం ఎంతవరకు న్యాయము క్యాప్టెన్సీ టాస్క్లో అయిందా? తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, టాస్కుల్లో తనుజ పర్ఫార్మెన్స్. ఫస్ట్లో ఆ బాల్స్ గుంజే దీంట్లో తనుజ పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా చెప్పొచ్చును. రీతు అంత స్ట్రెంత్ ఉన్నా బాల్స్ గుంజే దీంట్లో అంత మాత్రము చేయడం అనేది చాలా గ్రేట్. ఆ తర్వాత కొన్నాళ్ళు పర్ఫార్మెన్స్ పరంగా తనుజ వీక్ అనే టాక్ అయితే వచ్చింది. కానీ వీక్ అనే టాక్ ఎందుకు వచ్చిందంటే తను పర్ఫామ్ చేయడానికి వీలు కాలేదు కాబట్టి. తను ఎప్పుడైతే పర్ఫామ్ చేయడానికి వీలైందో అప్పుడంతూ తన బెస్ట్ ఇచ్చుకుంటూనే వచ్చింది. తర్వాత ఈ క్యాప్టెన్సీ విషయానికి వస్తే 4 రౌండ్లను రీతుకి, సంజనాకి వాళ్ళందరికీ కంపారిజనే లేకుండా తనుజ సూపర్గా ఆడిందండి. ఎవరు ఆడలేరు బ్రో, అంత బాగా ఆడింది. తన స్ట్రెంగ్త్ ఎంతో ఉందో దాన్ని పక్కన పెట్టి మరీ తన సాయశక్తిలో ట్రై చేసి మరీ ఆడిందండి. నిజంగా తనుజ is really great. ఆ ఈ మూట్ల టాస్క్లో అయితే మూట్లు ఎత్తుకొని వచ్చి దానిపైన పెడుతూ ఉంటే నాకే బాధ అయిందండి. వాళ్ళకంటే జాస్తి పెడుతున్నారు. పైగా తనుజ వేరే చాలా అంత ఓవర్ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ పర్సన్ కాదు, కానీ అంత స్ట్రెంగ్త్ లేకపోయినా కానీ ఎంతో స్ట్రెంగ్త్ కూడు కట్టుకొని మరి ఇది నొప్పులు అవుతామని అలాగే చేసుకునేసి లాస్ట్ కూడా కళ్యాణ్ చేసిన పొరపాటు నుంచి ఓడారండి. తర్వాత ఈ టబ్ విషయంలో కూడా మీరు గమనిస్తే ప్రతి ఒక్కరూను కాస్త అలా ఇలా మేనేజ్ చేసుకుంటూ తలెత్తుకుంటూ తలెత్తుకుంటూ కాళ్ళ ఒళ్ళెత్తుకుంటూ ఆరాంగా చేశారు. డెమాన్ పవన్ను తనుజ మాత్రమే కరెక్ట్గా బిగ్ బాస్ రూల్స్ని పాటించి కరెక్ట్గా ఇలా ఉన్నారండి. ఎంత వాటర్ వస్తూ ఉన్నా కానీ వాటర్ యాక్చువల్గా వస్తూ ఉంటే బాడీ పైకి లేస్తుంది, వాళ్ళందరి బాడీలో అలాగే పైకి లేస్తూ ఉంది. కానీ తనుజ మాత్రము బాడీ కూడా పైకి లేపికుండా ముఖం మాత్రం కాస్త పైకి లేపించుకొని ఎంత గట్టిగా హోల్డ్ చేసుకుంది అంటే, తర్వాత తను అందరికీ విన్ అయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తే లెయ్యి అని చెప్పి చేస్తే తనుజ వల్ల చెయ్యి కూడా లేపే కాలేదండి. అంత బాధపడింది తనుజ. అంత ఎంత నొప్పైనా పర్వాలేదు, గేమ్స్ పరంగా మనం 100% ఇవ్వాలా అని చెప్పేసి 100% ఇచ్చిందండి. ఈ టాస్క్లో తనుజ ఓడిండొచ్చునేమో కానీ జనాల మనసులు మాత్రం తన ఆట తీరుతో, తన మాట తీరుతో, తన మంచితనంతో ఖచ్చితంగా తనుజ గెలుచుకొని తీరిందండి. ఇది ఈ విషయం గురించి కూడా మీరు ఏమన్నా కామెంట్ రూపంలో దయచేసి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తర్వాత కళ్యాణ్ విషయంలోనే తనుజ చేసిన తప్పులు ఏంటి అంటే ఇమ్యూనిటీ ఇవ్వడం మాత్రమే అనేది నా ఒక ఒపీనియన్. మీ ఏ ఒపీనియన్ ఏంటని చెప్పి చెప్పండి. తర్వాత తనుజ సపోర్టర్స్ ఇన్ హౌస్, తనుజాకి సపోర్ట్ చేసే వ్యక్తులు హౌస్లో ఎవరు ఉన్నారు అంటే ముందుకు లెక్కేసుకుంటే వచ్చి ఎంతమందో పేర్లు చెప్పొచ్చు, కానీ ఇప్పుడు లెక్కేసుకుంటే ఇప్పుడు సద్యానికి తనుజాకి హెల్ప్ చేస్తున్న వ్యక్తి అంటే భరణి గారు మాత్రమేనండి. సంజన గారు చెప్పొచ్చును, నేను కూడా నేనును మళ్ళీ నాకు ఇంకొక వ్యక్తి మాత్రమే నీ పేరు చెప్పాము, ఇంక వాళ్ళందరూ వాళ్ళ సైడ్ ఉండారు అని చెప్పేసి. సంజన గారు ఆ ప్రతి ఒక్క విషయంలోనూ అట్లు వాదిచ్చే వాళ్ళు దీంట్లో మాత్రం ఎలా చెప్పకూడదు. ఇప్పుడు ఆ తను కూడా ఆ మాట చెప్పడానికి కారణం ఏంటంటే తనుజ గారు సంజన గారి కోసము కాఫీ పౌడర్ త్యాగం చేశారు కాబట్టి అది తెలుసుకోవాలండి. యాక్చువల్గా సంజన గారి గురించి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఇమాన్యుయల్ క్యాప్టెన్సీ టాస్క్ త్యాగం చేశారు, సంజన గారు కాఫీ పౌడర్ త్యాగం చేశారు. ఇమాన్యుయల్ కావాల్సిందే క్యాప్టెన్సీ లేకపోయినా హౌస్లో ప్రతి ఒక్క గేమ్ ఎంజాయ్ చేయొచ్చును, ప్రతి ఒక్క తిండి ఎంజాయ్ చేయొచ్చును, హౌస్లో తను ఎలా కావాలంటే అలా ఉండొచ్చును, క్యాప్టెన్సీ అనేది మాత్రం ఉండదు అంతే. అదే తనుజ గారికి వచ్చేసి coffee, tea, cigarette, beedi, alcohol అవంతా అడిక్ట్ అయిండారంటే చాలా కష్టం అండి అవి వదులుకునేకే. అలాంటిది కాఫీ తాగకపోతే తనుజాకు అయ్యలేదు, ఎంతరా బాధపడుతుంది అని చెప్పేసి మీలో ఉన్న ప్రతి ఒక్కరికి, చూస్తూ ఉండే ఆడియన్స్ ప్రతి ఒక్కరికి తెలిసిన. అలాంటిది కూడా తనుజ వచ్చేసి ఎంతో బాధ అయినా పర్వాలేదు సరే రాని ఈడి అనే ఒక ఉద్దేశంతో కాఫీ పౌడర్ త్యాగం చేసింది. దానికోసం నువ్వు నామకే వాస్తే తనుజ పేరు నేనైతే చెప్పాను అని చెప్పేవే, కానీ ఆ లైట్ ఆఫ్ చేసే టాస్క్లో వచ్చేసి నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చావు అంటే ఇమాన్యుయల్కే ఇచ్చారండి తనుజ. సారీ సంజన. ఎందుకురా అంటే తను అమ్మ అమ్మ అంటాడు కాబట్టి ఆయన. కాబట్టి సంజన విషయం కూడా నాకు అస్సలు నచ్చలేదు. సంజన వచ్చేసి ఊరికే డూప్లికేట్గా తనుజాకి హెల్ప్ చేస్తానని చెప్తా ఉంది, కానీ నామకే వాస్తేనే అదంతా. భరణి గారు ఒకరే హెల్ప్ చేస్తూ ఉన్నారని నా ఒక ఒపీనియన్ అంతే. తర్వాత ఫస్ట్ సపోర్ట్ చేసి ఇప్పుడు సపోర్ట్ చేయని వ్యక్తి అంటూ ఎవరు అంటే ఇమాన్యుయల్ అని చెప్పేసి, రీతు అని చెప్పేసి అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. వాళ్ళు ముగ్గురు హగ్ చేసుకొని మన నాకుండేది మీరిద్దరే, నాకుండేది మీరిద్దరే అని చెప్పేసి హగ్ చేసుకొని ఇప్పుడు డెమాన్ పవన్ వచ్చే కొందరికి వాయిన్ సొందులాకి వెళ్ళేసి రీతు ఒక్కొక్క చిన్న చిన్న విషయం వచ్చే కొందరికి నువ్వు అంత పెద్ద అపరాధం చేసినా కానీ తనుజ నిన్ను క్షమించి నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పేసి అనుకుంది. కానీ తనుజ ఏమి చెయ్యకపోయినా కానీ నువ్వు కనీసం అందరూ వచ్చి కంగ్రాట్స్ తనుజ, కంగ్రాట్స్ తనుజ అని చెప్పి చెప్తే ఆ పూల్ టాస్క్లో నీకు అంత మాత్రం వగలేదా రీతు? కానీ ఈ విషయంలో రీతు చేసింది 100% రాంగ్ అండి. ఇక ఇమాన్యుయల్ అనేసి ఎందుకు చెప్తానంటే రీతు అన్న గమ్మున ఉంటుందేమో కానీ ఇమాన్యుయల్ ఏమ్రా అంటే తనుజ ఏం చేసినా కానీ అవుట్ సైడ్ వచ్చేసి ఏం ఇట్లు చేసింది, ఏం అట్లు చేసింది. యాక్చువల్గా నేను తనుజాని చేయాలనుకో, తనుజాకి వేయాలనుకోండి, మళ్ళీ ఎలా ఊరికే అని చెప్పేసి ఇట్లు చేస్తుంది అట్లు చేస్తుంది అని చెప్పేసి చెప్తాడే. చిన్న ఫస్ట్ నుంచి గుర్తుండే ఫ్రెండు, జాతిరత్నాలంతా ఉండే ఫ్రెండ్, ఇక్కడ బిగ్ బాస్ హౌస్కి వచ్చినాక ఫ్రెండ్స్ చూడకూడదు. కానీ నువ్వేం చేస్తా ఉండవు, ఫ్రెండ్స్ అనేసి చూడకూడదు అంటే కన్నా అందరినీ ఒకేలాగా ఫ్రెండ్స్ అని చూడకపోతే పర్వాలేదు, తనుజాని మాత్రం ఫస్ట్ ఫ్రెండ్షిప్గా చూసుకొని ఇప్పుడు చూస్తూ ఉండలేదు. ఇమాన్యుయల్కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ జాస్తి ఉండొచ్చును, ఇమాన్యుయల్కి సూపర్ ఫాలోయింగ్ ఉండొచ్చును, ఇమాన్యుయల్ సూపర్ కామెడీ చేస్తూ ఉండొచ్చును. ఈ విషయంలో అయితే ఇమాన్యుయల్ చేయడం తప్పు, ఇమాన్యుయల్ చేస్తూ ఉండే అక్షరాల తప్పు. తన మమ్మీ మమ్మీ అని పిలిస్తే మాత్రం తన మమ్మీ చేసే తప్పులు తనకేం తెలియవా? అన్ని తప్పులే చేస్తుంది సంజన. తను ఆ బలూన్ టాస్క్లో మాది పోయా మాది పోయా మాది పోయా అని ఎగురులాడుతూ ఉంది సంజన. యాక్చువల్గా ఆ టాస్క్లో ఓడిపోయినారమ్మా తల్లి మీరు. సంజన ఏమిటికి అట్లా ఎగురుతా ఉందో నాకు అర్థమే కాదు. యాక్చువల్గా ఆ టాస్క్లో ఓడిపోయింది సంజన, ఓడిపోయినా కానీ ఎగురుతా ఉంది. ఉయ్యా నువ్వు అమ్మా నువ్వు ఓడిపోయిండావమ్మా ఇట్లా ఇట్లా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసేకి వగలేదు. కానీ ఇమాన్యుయల్కి యాక్చువల్గా ఇమాన్యుయల్ అంటే నాకు కూడా ఇష్టమేనండి, దాన్ని తప్పుగా తీసుకోవద్దండి. కాకపోతే తనుజా విషయంలో ఇమాన్యుయల్ చేస్తూ ఉండే పని అయితే నాకు నచ్చడం లేదు. ఇంత హౌస్ మేట్స్ పైకి భరణి గారు ఒకరే తనుజాని యాక్సెప్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తనుజ గారు నాకు ఈ హౌస్లో నాన్న ఒకరే నా పక్క నిలబడతా ఉన్నారు, వేరే ఎవరు లేదు అనేసి అనుకోవచ్చునేమో. కానీ అవుట్ సైడ్ ఉండే ఆడియన్స్ చూస్తూ ఉండే ఆడియన్స్కి వచ్చి తనుజ క్యారెక్టర్ ఎంత మంచిదిరా అనేసి, తను ఎలాంటి వ్యక్తిరా, ఎంత సాఫ్ట్ వ్యక్తిరా, ఎలాంటి ప్రోగా ఇది టాస్క్లే కన్నా ఎలా ప్రాణం పెట్టి ఆడుతూ ఉంది అనేది అవుట్ సైడ్ ఉండే ఆడియన్స్ ప్రతి ఒక్కరికి తెలుసండి. తనుజ గారు అస్సలు బాధపడొద్దు. మా ఓటింగ్స్ అంతా వచ్చేసి ఎవరు మంచిగా ఉంటారు, ఎవరు గేమ్ బాగా ఆడుతూ ఉంటారో వాళ్ళకే ఆడియన్స్ అందరూ ఓటు వేస్తారు. తర్వాత ప్రతి ఒక్క క్వశ్చన్ మీరు ఇంట్రీ, ప్రతి ఒక్క ఆన్సర్ మీరు ఇంట్రీ. ఏమైనా తప్పు మాట్లాడింటే ఇది తప్పు అని చెప్పేసి కామెంట్ చేయండి, కరెక్ట్ అంటే కరెక్ట్ అని కామెంట్ చేయండి, ఏదో ఒకటి అంటూ కంపల్సరీగా కామెంట్ చేయండి. ఎవరు ఎలిమినేట్ అవబోతా ఉండారు అనేది కూడా నేను వచ్చేసి షార్ట్స్లో వచ్చి ఖచ్చితంగా వేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి. జై హింద్.